హాయ్ గైస్, ప్రాంక్ ఏంటంటే ఈ జ్యూస్ బాటిల్ ఉంది కదా, ఈ జ్యూస్ బాటిల్లోన ఆవు మూత్రం, ఆవు మూత్రం అయితే ఇప్పుడు కలిపేస్తాను చూడండి. సో హాయ్ గైస్, ఇప్పుడైతే జ్యూస్ బాటిల్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే మా ఆయన మీద అయితే ప్రాంక్ చేద్దాం రండి. ఇప్పుడైతే కలిపేస్తాను.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
చల్లండి, 2 ml అయితే వేస్తున్నాను.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ప్రాంక్ ఎలాగ వస్తుందో చూద్దాం. ఇది మా అన్న బాటిల్. ఇప్పుడైతే ఇంజక్షన్ వేస్తున్నా, ఎలాగ వస్తుందో చూద్దాం. నాకైతే నవ్వు వస్తుంది.
ఓ వీడా, వీడిని చూసి షాక్ అవుతానా? వీడు పెద్ద తోపు. మరి వీడిని చూసి ఎందుకు షాక్ అవుతా నేను?
పోతుంది గాయస్. ఇదైతే చాలా చాలా రొంత వేసాము చాలా. ఇదైతే చల్లేద్దాం. ఆవు గోమూత్రం అది క్లిప్ ఇడి వేస్తాను వీడియో మీకు చూడండి. వీడియో ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. ఎలాగొస్తుందో చూద్దాం ఫస్ట్ నుండి. సో ఇక ఇదైతే మా అన్నది చిన్న బొక్క అయితే పడింది ఈడ. చిన్న బొక్క అయితే ఓల్ పెట్టాను. చూద్దాం ఎలాగొస్తుందో ప్రాంక్. ఇదంతా అయితే చల్లేద్దాం. ఇది నాది, ఇది మా అన్నది.
बोलो भैरू जी महाराज की जय हो।
బా బ్లడ్ వచ్చేసింది గైస్. అది చెప్తారు కదా కర్మ అని, ఒకరి తమ్మ చేస్తే అది మనకే. గైస్ ఇప్పుడైతే ఫోన్ చేస్తాను, ఎక్కడున్నాడు అడిగి ఇస్తాను. చూడండి మీరు, వీడియో ఫన్నీగా ఉంటుంది. ఎలా రియాక్షన్ అయితే చూద్దాం. నాకైతే ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా రియాక్షన్ అయితే చూద్దాం. గైస్ నాకైతే బ్లడ్ అయితే వచ్చేసింది.
సాయిరామ్ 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 సాయిరామ్.
ఈ ఇంజక్షన్ బ్లడ్ అయితే వచ్చేసింది. ఇది నాది, ఇది మా అన్నది. ఇదైతే కొంచెం మిలిగింది, చల్లేద్దాం. ఎక్కడైనా కింద చల్లకూడదు కదా, ఎక్కడైనా చెట్లలో చల్లేద్దాం. ఓకే హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము జ్యూస్ పందాలు అయితే
కొడక్క, దానికున్న విశ్వాసం లేదురా రే.
చేస్తున్నాము. ఎవరు ఫస్ట్ తాగుతారో వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఇస్తాము. నాన్నమైనా తాగుతాము. తాగేది తాగి తాగి మనం తాగుతాం. ఇప్పుడైతే తాగుతాం గాయ్స్.
పని పాట లేదురా మీకు, పని పాటలే ఎదవల్లారా.
జ్యూస్ అయితే తాగుతాం గాయ్స్. ఇప్పుడైతే మా అన్న తాగు.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 చేశాడు.
జ్యూస్ ఎట్లుంది, బాగుందా?
ఆ? అదే మా ఆయనతో జ్యూస్ తాగేశాడు. ఎటు జ్యూస్?
బాగుంది.
తాగేసా. సో I guys, ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు వీడియో. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వీడియో. ఎట్లా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది వీడియో. అది జ్యూస్ లాకి నన్ను గోమూత్రం అంటే కనిపిస్తుంది గాయ్స్. జ్యూస్ లాకి గోమూత్రం కలిపాను, బాగా తాగేశాడు పాపముగా. చూడా.
నేను గోమూత్ర తాత పాలు ఇది అయితే తాగొద్దు.
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా, గ్యారంటీ.
నువ్వు తాగినావు కదా, నువ్వేం తాగలేదు.
ఏ నీ దాంట్లో కూడా కలిపింది.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
వీడియో అనుకోలేదు ఇంకా.
అందం బొక్కు పడింది చూడలేదు నేను. మా తాతేమో అదే కడుపులో ఇది ఉంటుంది, ఆరోగ్యము ఇదైపోతుంది. షుగర్ గిగర్ బీపీ ఉన్నిందంతా పోతుంది.
నన్ను ఏదో రియాక్షన్ అవుతానంటే రియాక్షన్ కాలేదు, షుగర్ బీపీ అయితే పోతుంది అంటాడు. చూద్దాం ఇంకొకసారి మోషన్ టాబ్లెట్ చేద్దాం, చూద్దాం అది ఎట్లుంటుంది రియాక్షన్. ఇప్పుడైతే సదర్ చేసాము, రియాక్షన్ ఏం రియల్ లేదు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
చూద్దాం next time motion tablet fix chicken బిర్యానీలకి. మా ఆయనకి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టము, అందుకే చికెన్ బిర్యానీకి నెక్స్ట్ ప్రాంక్. చూద్దాం మళ్ళీ సిక్కలేదు ఇంకా నెక్స్ట్. నా.
బాగుంది.